మీరు నాకు వదలండి. ఆ రోజు మా జయకృష్ణ గారి కోసం వచ్చినప్పుడు మొత్తం వచ్చారు కదా, నేను మర్చిపోతాను ఆ రోజున. అన్నీ కాదు. నా కోరిక ఒకటేంటంటే నన్ను పని చేసుకోనివ్వండి. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరు దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి అని ఓజీ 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 అంట. లేదంటే అన్న ఇదివరకు సీఎం అనే వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను, ఆనందించను. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకుని పని చేయాలి కదా.